లో నేను ప్యాడీ ఒకటే చేసే సార్ అప్పుడు అంతగా ఆదాయం రావట్లేదని తమ సహ సహకారంతో యాభై ఐదు వేలు సబ్సిడీ ఇచ్చేది సార్ అట్లో ఇచ్చాక నేను ఇలా తీసుకున్నాను సార్ మీ మధ్యలో నక్కి తీసుకుని బన్స్ మీద వేసుకుని మయానంలో ఫిఫ్టీ సెంట్స్ ప్యాడీ తీసుకున్నాను సార్ ఈ బన్స్ మీద వచ్చేసి ప్రతి సీజనల్ ఫ్రూట్ అలాగే వెజిటేబుల్స్ కూడా అన్నీ కవర్ అయ్యేలాగా వేసుకుని ప్యాడీ వచ్చి దేశీ వెరైటీ కూచిపటాలు చేస్తున్నాను సార్ మయానంలో ఫిష్ ఫిష్ చేసుకుంటున్నాను సార్ ఎకరం పొలంలో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను సార్ మా భార్య నేను చేస్తున్నాను రెండు లక్షల ముప్పై వేలు వస్తుంది నువ్వు ఒక ఎకరా చేస్తున్నావు పది ఎకరాలు చేస్తావు ఇదే మోడల్ ఒక నాలుగు ఐదు ఫ్యామిలీలు తీసుకుంటాను వాళ్ళే పని చేస్తారు నువ్వు మేనేజ్ చేస్తావు మేనేజ్ చేస్తే కొంత డబ్బులు వస్తుంది దాని బేస్ చేసుకుంటే మినిమం నాలు ఎక్క ప్రకారం వాళ్ళకు మనిషికి ఇరవై వేలు ఇరవై ఐదు వేల రూపాయలు ఇంట్లో కూర్చొని ఆదాయ పరిస్థితి వస్తుంది వెరీ గుడ్ మోడల్ వెరీ హ్యాపీ బాగుంది దీన్ని మొత్తం తీసుకోండి क्लस्टर अप्रो जिसको स्केलिंग चाहिए